పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల రెండు వందలు, రెండు వందలు, పద్దెనిమిది వేల రెండు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, ఆరు వందలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు. బత్తి పెట్టనా? నిన్నట్లాగా వచ్చింది కదా, అంతే. తొమ్మిది వందలు, నిన్న కూడా తొమ్మిది తొమ్మిది వందలు, పంతొమ్మిది వేల తొమ్మిది వందలు, ఏ పంతొమ్మిది వేల తొమ్మిది వందలు, ఏ నీదే ఉంది.
గాడికి అయిపోయింది, అయిపోయింది ఆడ.
అదే ఉంది ఒకటి, ఒకటంటే గండి.
అవును.
మొత్తం గ్లామర్ బాయ్స్ ఎక్కువ.
ఏ నా తెల్లబడి మీరు మీదే ఉన్నారు. పంతొమ్మిది వేల తొమ్మిది వందలు పాట అక్కడ నేను చెప్పడానికి ఏంటంటే
ఉస్మాన్ భాయ్ కానీ
పంతొమ్మిది వేల తొమ్మిది చెప్పరా మాట అంటారు. కానీ మరి ఏంది గండి భర్తీ చేయండి, ఏముంది? ఆ పంతొమ్మిది వేల తొమ్మిది వందలు ఏ నీ వంతుంది కానీ వైట్ పేపర్ కానీ నువ్వు ఎప్పుడైనా ఒకసారి అనట్లేదు, నేను చూస్తున్నా.
ఉందంటే అడుగు, లేదంటే కొట్టేయండి.
లేదని చెప్పి
మరి లేనప్పుడు కొట్టే మరి రోజు కూడా
సరే ఓకే. పంతొమ్మిది వేల తొమ్మిది వందలు ఏక్ దో అడే.
మళ్ళీ ఒకసారి అడుగు, లేదు ఇరవై అని ఉందా? బై గ్లామర్ బాయ్
మనకి సిగ్నల్స్ ఇస్తుంటేనేమో. తొమ్మిది వందలు, తొమ్మిది వందలు కానీ అన్నా అది లేదు కాదు, తర్వాత మన చేద్దాను కానీ రేపు రేపు భర్తీ చేద్దాం. జనం కూడా ఇరవై లేదు కాదు. పంతొమ్మిది వేల తొమ్మిది వందలు, తొమ్మిది వందలు. ఉస్మాన్ భాయ్ ఒకరోజు నీ పేపర్లో రాని.
రెండు వందల పది దేశాలు పోతున్నాయి వీడియో.
పంతొమ్మిది వేల తొమ్మిది వందలు ఏక్ దో అడే.
రెండు వందల పది దేశాలు పోతా క్యారియర్.
పోతుంది, నాకు పైదా పోతుంది అది.
రెండు వందల పది దేశాలు పోతున్నాయి వీడియోలు.
పంతొమ్మిది వేల తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, ఇరవై వేల రూపాయలు ఏక్. అది ఏ వంద కారం లేదు.
ఆ.
ఇరవై వేల రూపాయలు ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.
లీటర్ బాటిల్ మనం తీసుకొని ఈ యొక్క ఉసుకలో కానీ శాండ్లో కానీ ఈ యొక్క కాంప్లెక్స్లో కానీ కలుపుకొని మనం చల్లుకున్నట్లయితే మంచిగుండే అవకాశం ఉంది. అలాగే రైతులందరూ కూడా అన్న ఇది దేని మీద పనిచేయడం జరుగుతుంది అని చూసుకున్నట్లయితే మనకు మిరపలో వచ్చేటువంటి ఏదైతే వేరుకుళ్ళు రోగం కానీ, వేరు పురుగు సమస్యలు కానీ, మానుకాటు సమస్యలు కానీ, మొక్క మంచిగా పెరిగి ఒక ఇరవై ముప్పై రోజులు కూడా చనిపోవడం జరుగుతుంది. ఈ అన్ని రకాల వ్యాధులకు కూడా మిరపలో మొక్క వేసినప్పుడు, ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకు పంట మార్పిడి చేయకుండా ప్రతి సంవత్సరం వేస్తున్నాం. అయినప్పటికీ కూడా అలాంటి ఈ యొక్క తెగుళ్ళన్నిటి కూడా తట్టుకొని ఈ యొక్క జెన్సెన్ జెల్ అనేది, డాక్టర్ జెన్సెన్ జెల్ అనేది పనిచేయడం జరుగుతుంది. దీని యొక్క లక్షణాలు ప్రతి ఒక్కరు కూడా మన మొక్క మంచిగా ఈల్డింగ్ రావటం, తోట మంచి దిగుబడి రావటం, అలాగే వేసినటువంటి మొక్క ఏదైతే ఉన్నాయో తల్లి వేర్లు చూసుకొని ఏదైతే పిల్ల వేర్లు పక్కటి వేర్లు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా మంచిగా డెవలప్మెంట్ వేర్, అలాగే మొక్క లోపలికి వెళ్ళడం కోసం ప్రతి ఒక్కరు కూడా పనిచేయడం జరుగుతుంది. సో ఆంధ్ర తెలంగాణలో రైతులైతే అలాగే కర్ణాటక సంబంధించిన రైతులందరూ కూడా ఈ లాస్ట్ ఇయర్ అయితే చాలా మంది రైతులు వాడడం జరిగింది. సో ఈ విధంగా ఈ యొక్క జెన్సెన్ జెల్ అనేది పనిచేయడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా ఎవరికైనా కావాల్సి ఉన్నట్లయితే నేను వేస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసినట్లయితే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతుకు కూడా చేరే అవకాశం ఉంది. రైతందరూ కూడా ఈ మంచి జరిగే అవకాశం ఉందని నేను ఈ విధంగా తీసుకుని రావడం జరిగింది. సో మంచిగా పనిచేస్తుందండి, బాగుందండి.